ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో న్యూ షావోలిన్ కుంఫు అకాడమీ వారి ఆధ్వర్యంలో మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ టీం నేతృత్వంలో 2025 డిసెంబర్ 14వ తేదీన 8వ జాతీయ స్థాయి కుంఫు మరియు కరాటే చాంపియన్షిప్ పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ పోటీలకు మన మార్షల్ ఆర్ట్స్లో ఉన్న మాస్టర్స్ అందరూ కూడా తమ యొక్క విద్యార్థిని విద్యార్థుల్ని అత్యధిక సంఖ్యలో పార్టిసిపేషన్ చేయించి మా టోర్నమెంట్ని విజయవంతం అయ్యేందుకు తమ సంపూర్ణ సహకారం అందించి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈ చాంపియన్షిప్ పోటీలో కరాటే సపరేట్ ఈవెంట్గా, కుంఫు సపరేట్ ఈవెంట్గా నిర్వహిస్తున్నాం. ఈ చాంపియన్షిప్ పోటీలో పార్టిసిపేట్ చేసే ప్రతి విద్యార్థికి మెడల్తో పాటు ఒక ట్రోఫీ ఇవ్వబడుతుంది. 10 ఈవెంట్స్ పార్టిసిపేషన్ ఇచ్చిన ప్రతి మాస్టర్కు ప్రత్యేక ట్రోఫీ మరియు మాస్టర్ మెమోంటో ఇవ్వబడుతుంది. దూర ప్రాంతాల నుండి పోటీలకు విచ్చేసే మాస్టర్లు మరియు విద్యార్థులు ముందుగా తమ వివరాలను తెలియపరిచిన ఎడల వారికి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసేందుకు మార్గం సుగమం అవుతుంది. మన మార్షల్ ఆర్ట్స్ లో ఉన్న మాస్టర్లందరూ మీ సంపూర్ణ సహకారం అందజేసి మా టోర్నమెంట్ ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. టోర్నమెంట్ వివరాల కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9182265522, 90089908581868.